పూత పడుతున్నా పిందె నిలవడం లేదు, కొత్త ఆకులు ముడుచుకొని వస్తున్నాయా? టమాటా, మిరప లాంటి పంటల్లో కాయల చివర నల్లగా మరియు తెలుపు రంగు కుళ్ళుడు మచ్చలు ఏర్పడుతున్నాయా? ఎరువులు వేసిన పంట బలం రావడం లేదా? ఈ లక్షణాలు చూసి చాలామంది నత్రజని లోపం మరియు వేరే ఏదైనా తెగులు అనుకుంటారు. కానీ నిజంగా ఇది కాల్షియం లోపం. ఈ కాల్షియం లోపాన్ని త్వరగా సరిచేసే ఎరువే CN అంటే Calcium Nitrate. Telugu రైతుల ఛానల్కు స్వాగతం. నేను మీ లక్ష్మీ నాగరాజు. ఈ రోజు వీడియోలో CN గురించి తెలుసుకుందాం. ఈ వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూస్తే CN అంటే ఏమిటి, CN ఎప్పుడు, ఎందుకు, ఎలా వాడాలో క్లియర్గా అర్థమవుతుంది. ముందుగా CN అంటే ఏమిటో చూద్దాం. CN అంటే Calcium Nitrate. దీనిలో రెండు ముఖ్యమైన పోషకాలు ఉంటాయి. ఒకటి కాల్షియం పద్దెనిమిది పాయింట్ ఎనిమిది శాతం ఉంటుంది. రెండోది నైట్రోజన్, ఇది పదిహేను పాయింట్ ఐదు శాతం ఉంటుంది. ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే సిఎన్లో నత్రజని నైట్రేట్ రూపంలో ఉంటుంది. మొక్కకి త్వరగా అందుతుంది. యూరియాలాగా మొక్క తీసుకోవడానికి సమయం పట్టదు. అలాగే కాల్షియం మొక్క కణాలను బలంగా చేస్తుంది మరియు పూత పిందె రాలకుండా చేసి కాయ యొక్క నాణ్యతను పెంచుతుంది. రైతులు CN ఎందుకు వాడాలి? మొక్కలలో కాల్షియం లోపం ఉన్నప్పుడు కొత్త ఆకులు బలహీనంగా వస్తాయి, పూత ఎక్కువగా రాలిపోతుంది, కాయలపై తెల్లని మచ్చలు ఏర్పడతాయి మరియు కాయల పగుళ్ళు ఏర్పడి వాటి యొక్క నిల్వ కాలం తగ్గుతుంది. కాబట్టి CN వాడితే మొక్క బలంగా పెరిగి క్లోరోఫిల్ తయారీని పెంచుతుంది. పూత కూడా రాలకుండా కాయలు గట్టిగా పగు పెరుగుతాయి మరియు నాణ్యత ప్లస్ దిగుబడి రెండూ పెరుగుతాయి. CN లోపం ఏ పంటల్లో ఎలా గుర్తించాలి? గుర్తుంచుకోవాల్సిన విషయం, కాల్షియం లోపం కొత్త ఆకులోనే మొదట కనిపిస్తుంది. ఆకుల అంచులు కాలినట్లు ముడుచుకొని మరియు నరాలు అంటే ఈనెలు స్పష్టంగా కనిపిస్తాయి. అదే కాయల్లో అయితే టమాటాలో చివర నల్లగా ఉంటుంది. దీనిని బ్లాసమ్ ఎండ్రోట్ అంటారు. మిరపలో కాయలు తెల్లని పాలిపోయినా మరియు కుళ్ళిన విధంగా మచ్చలు ఏర్పడతాయి. దోసలో కాయలు వంకరగా పెరుగుతాయి. ఈ లక్షణాలు కనిపించిన వెంటనే ఆలస్యం చేయకుండా CN స్ప్రే చేసుకోవాలి. CN ఎప్పుడు వాడాలి? పూత ప్రారంభ దశలో మొదటి స్ప్రే, పిందె ఏర్పడే దశలో రెండో స్ప్రే, కాయ అభివృద్ధి దశలో మూడో స్ప్రేగా చేసుకోవాలి. దీనిని కూరగాయలు, పండ్ల తోటలు మరియు పుష్ప పంటలలో ఉపయోగించాలి. తీవ్రమైన లోపం ఉన్నప్పుడు ఏడు నుంచి పది రోజులకు ఒకసారి స్ప్రే చేయాలి. ఎలా పిచికారీ చేయాలి? దీని మోతాదు ఎంత? దీనిని ఆకులపై పిచికారీ చేయవచ్చు మరియు డ్రిప్ విధానంలో కూడా ఇవ్వచ్చు. ఉధృతిని బట్టి కరపత్ర సిఫారసు మేరకు పిచికారీ చేసుకోవాలి. సిఎన్ను మరి ఏ ఇతర ఫాస్ఫేట్ ఎరువులతో కలిపి పంటకు ఇవ్వరాదు. పంటల వారీగా CN ఉపయోగం చూద్దాం. టమాటాలో బ్లాసమ్ ఎండ్రోట్ను నివారించి కాయ నాణ్యతను పెంచుతుంది. మిరపలో పూత నిలిపి కాయకు గట్టిదనాన్ని ఇచ్చి ఎటువంటి మచ్చలు లేకుండా నివారిస్తుంది. ద్రాక్షలో క్రాకింగ్ చారలు లేకుండా బెర్రీలు గట్టిగా ఉంటాయి. పూల తోటలో పువ్వు సైజు పెరగడానికి మరియు వాటి యొక్క నిల్వ కాలం పెరగడానికి ఉపయోగపడుతుంది. రైతులు తప్పక పాటించాల్సిన జాగ్రత్తలు: అధిక మోతాదులో వాడకూడదు, సమస్య ఉన్నప్పుడు మాత్రమే వాడాలి. CN లోపం వస్తే సరిచేయడం కష్టం కాబట్టి పూత దశలో జాగ్రత్త పడాలి. ఈ వీడియో ఉపయోగపడితే లైక్ చేయండి, అలాగే తోటి రైతు మిత్రులకు షేర్ చేయండి. అలాగే మన ఛానల్లో వచ్చే వ్యవసాయ సంబంధిత వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి.